హ్మ్.
బ్లాక్ నా ఫేవరెట్ కలర్. అంటే ఫస్ట్ ఎల్లో, ఎల్లో తర్వాత రెడ్, రెడ్ తర్వాత బ్లాక్.
హ్మ్.
మోస్ట్లీ బ్లాక్ బాగా ఉంటాయి. అట్లీస్ట్ ఇప్పుడు మీరైతే ఒక- ఒక డాట్ కూడా ఉండదు అని అంటున్నారు మీ చీరలకు, కానీ నాకు బ్లౌజెస్ లేకపోతే చీరల్లోనూ ఖచ్చితంగా ఉంటుంది.
అవును.
ఇప్పుడు ప్రేక్షకుల కోసం, అమ్మో వీళ్ళు నన్ను క్వశ్చన్ చేస్తారు అని చెప్పి ఇవాళ బ్లాక్ తీసిన దాన్నే మళ్ళీ లోపల పెట్టేసి బ్లూ వేసుకున్నాను.
<laughs> Very good. <laughs> ఆ మాత్రం ఉండాలి భయం ఏమంటే.
Right. మరి మరి ప్రేమ, ప్రేమతో కూడిన భయం.
<laughs>
ప్రేక్షకులు అంటే.
ఓకే.
రైట్. అంటే వాళ్ళు కూడా నా మంచి కోసమే కదా చెప్పేది.
హ్మ్. అవును.
మీకు బాగోదు అంటే మీరు ఎందుకు వేసుకుంటున్నారు, వేసుకో అని అంటున్నారు.
<laughs>
బంగారాలు, thank you. <laughs> Right అక్క, మనీ మంత్ర సిరీస్లో భాగంగా ఈ రోజు మనీని అట్రాక్ట్ చేయడానికి ఏదైనా చక్కటి రెమెడీ చెప్తారా?
హ్మ్. తప్పకుండా.
చెప్పడం కంటే ముందు ఒక చిన్న, నేను మిమ్మల్ని క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నాను. అంటే ఇది కూడా ప్రేక్షకులు అడిగిందే.
హ్మ్. హ్మ్.
అంటే ఇన్ని రెమెడీస్ చెప్తున్నారు, మేము కన్ఫ్యూజ్ అవుతున్నాం, ఏది చేయాలో తెలియట్లేదు, ఏది చేయకూడదో తెలియట్లేదు, మమ్మల్ని ఏది ఫాలో అవ్వమంటారు అని అంటున్నారు.
హ్మ్.
దీనికి మీ సమాధానం?
ఇప్పుడు ఆ, నేను చెప్తాను. ఇప్పుడు ఏ రెమెడీ అయినా కూడా, ఇప్పుడు దాల్చిన చెక్క ఉందే అనుకో, అది మన జీవన విధానంలో ఒక భాగంగా, అంటే పదిహేను రోజులకు ఒకసారి, లేకపోతే ప్రతి అమావాస్యకి ఒకసారి ఆ గ్రైండ్ చేసేసుకొని, నేను చెప్పాను కదా, విష్ని మేనిఫెస్ట్ చేసుకుని పౌడర్ పెట్టేసుకుంటే అమావాస్యకి అమావాస్యకి చక్కగా అంత జల్లేసుకొని ఉఫ్ అని అలా ఊదేసుకుంటే అదొకటి.
పౌడర్ జల్లేసుకో.
ప్రతి అమావాస్యకి అది చేసుకోవచ్చు. ప్రతిరోజు పూజ చేసుకున్నప్పుడు సింధూరంది చెప్పాను, అది ఎంత వన్ సెకండ్ అంతే.
అవును,
సింధూరం ఇలా పట్టుకొని ఓ శ్రీం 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 అనేస్తే ఆ డబ్బా ఓపెన్ చేసి ఆ సింధూరము పెరుగుతున్న కొద్దికి మన ఫైనాన్షియల్ స్టెబిలిటీ ఎట్లా పెరుగుతుంది అనేది మనకు కనపడుతుంది.
మీ వేలుకు కూడా సింధూరం ఉన్నట్టుంది, ఒకసారి చూపించండి మధ్య వేలుకి. <laughs> రోజు చేస్తారు శ్రీం శ్రీం.
<laughs> కంపల్సరీ శ్రీం శ్రీం ఐదు సార్లు అలా అలా అనుకొని అమ్మవారికి దండం పెట్టుకోవడం.
అద్భుతం అక్క.
మనకు ఆ సి ఆ సింధూరము ఆ డబ్బాలో పెరుగుతున్న కొద్దికి మనలో పాజిటివిటీ నిండుతుంది, మన ఫైనాన్షియల్ స్టెబిలిటీ కూడా అలానే పెరుగుతుంది అనేది మన మైండ్లో ఉండిపోతుంది అనమాట.
రైట్ రైట్. అయితే ఇవి చెప్తూ ఉన్నారు కదక్క, ఇప్పుడు బిర్యానీ ఆకుకు సంబంధించి తాళం కప్ప, ఇట్లా రకరకాల రెమెడీస్ చెప్తూ ఉన్నారు. మరి ఇవి వీటిల్లో ఏవి ఫాలో అవ్వాలంటే ఏం చెప్తారు?
అదే అంటున్నాను, దైనందిన జీవితంలో ఒక భాగం. తాళం తాళం ఒకసారి పెట్టేసి వచ్చేసారు, ఇంకా ఓకే, నెక్స్ట్ ఇక అవసరం లేదు, దాని గురించి ఆలోచించక్కర్లేదు. బిర్యానీ ఆకుంది, ఇప్పుడు నేనే ఉన్నాను అనుకోండి, ఈయన వర్క్ చేస్తూ ఉంటారు, ఏదన్నా మా పిల్ల ఏదో రావట్లేదు మమ్మీ, నాకు ఎంత ట్రై చేసినా కూడా ఇది అవ్వట్లేదు, ఇది ఎలా ఇది ఎలా తెలుసు చేయాలో నాకు అర్థం కావడం లేదు సార్ చెప్పినా కూడా అని అంటే, మైత్రికి ఈ సమ్మ అర్థమైంది, లేకపోతే అదిత్రికి సమ్మ అర్థమైంది, బాగా నా మళ్ళీ నా అసిస్టెన్స్ లేకుండా చేయగలిగింది అని నేను గబగబా బిర్యానీ ఆకు మీద రాసేసి వెంటనే బర్న్ చేసేస్తాను. వెంటనే కాల్ చాలు చాలు చాలు.
బట్ అలా ఒక్కసారి చేస్తే సరిపోతుందా ఆ సందర్భంలో?
నేను ట్వంటీ వన్ డేస్ ఎప్పుడు చెప్పానంటే బల్క్ ఆఫ్ అమౌంట్ ఇప్పుడు పది లక్షలు ఉంది, అది రావాలి.
కావాలి,
రోజు మన ఇంటెన్షన్ పంపించాలి యూనివర్స్కి, ఒక ఉద్యోగం రావాలి, వచ్చేంత వరకు చేయాలి.
ఒక ఉద్యోగం రావాలి, వచ్చేంత వరకు అది చేసి వదిలేయాలి.
ఏముంది, ఒక్క బిర్యానీ ఆకు మీద రాస్తున్నాము, దాన్ని కాలుస్తున్నాం, విష్ని పంపిస్తున్నాం, అవునా కదా?
అవునక్క,
ఇదంతా కూడా ఆ విష్ పూర్తయినప్పుడు మన ఆనందం ఉంటుంది చూసావా, అది అసలు ఎవరు వెలకట్టలేంది, అవునా?
కరెక్ట్, రైట్,
అట్లా ఏదైనా కానీ చిన్న చిన్న రెమెడీస్ ఎందుకు చెప్తాను అంటే, అది గంటల తరబడి కనీసం ఒక పది నిమిషాలు కూడా భగవంతుడి దగ్గర కూర్చొని చదవలేని పరిస్థితి ఉంటుంది కొంతమందిది. మానసికంగా అంత డిస్టర్బ్ అయిపోయి ఉంటారు, అందుకని కూర్చోవాలనిపించదు.
కరెక్ట్. అక్కడ కూర్చోబుద్ధి అయ్యేదు.
సరే, రెమెడీ చేస్తే తప్పకుండా ఫలితం ఉంటుంది అని చెప్పడం అన్నమాట.
కొంచెం స్థిరత్వం వస్తే మళ్ళీ భగవంతుడి ఆరాధనకి మళ్ళీ వాళ్ళు.
అందుకే ఏం చెప్తాను అంటే, మీకు డబ్బులు రాగానే కొంచెం ఒక వంద రూపాయలన్నా భగవంతుడు దాంట్లో వేయండి.
అద్భుతం,
ఎందుకంటే మనం ఏం చేయకపోయినా చిన్న రెమెడీస్ చేస్తే ఆయన వెంటనే ప్రసన్నమయ్యారు కాబట్టి అది భగవంతుడికి సమర్పిస్తే వంద రెట్లు మళ్ళీ మీ దగ్గరికి వస్తుంది అని చెప్పి.
అద్భుతం అక్క, అద్భుతం.
అవునా? ఇవాళ మనము సింబల్ గురించి చెప్పుకుందాం. ఒక సింబల్ జిబు సింబల్స్ అంటారు, మనీ అట్రాక్ట్ చేసేది జిబు సింబల్ అని అంటారు.
మనీని అట్రాక్ట్ చేసేది ఏం సింబల్ అక్క? జిబు.
జిబు సింబల్ అంటారు.
పేరేదో వెరైటీగా ఉంది, ఏంటిది?
మనం అది అంటే రేకీ హీలర్స్కి వాళ్ళకైతే బాగా అర్థమైపోతుంది. మళ్ళీ రేకీ అనగానే ఇది ఎక్కడిదో విద్య అనేది మనం ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎందుకంటే ఎవరైనా కూడా మానవాళిని దృష్టిలో పెట్టుకొని, అంటే హితం కోసం, సమాజ హితం కోసం తయారు చేసినవి ఇవన్నీ. కాబట్టి మనం ఎవరు తయారు చేశారు ఏంటి, వాళ్ళదా వీళ్ళదా అనేది మనకొద్దు. మనం ఇప్పుడు సెవెన్ ఎయిట్ సిక్స్ నెంబర్ అనేది మనం కూడా మన దగ్గరికి వస్తే కూడా బాగుంది అని సంతోషంగా ఉంటున్నాం కదా, సేమ్ అలానే అనమాట.
అవును, అన్వయించుకుంటున్నాం. అవును అవును.
ఈ జిబు సింబల్ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే అష్టైశ్వర్యాల్ని ప్రసాదిస్తుంది.
ఆహాహాహా, అష్టైశ్వర్యాలకి.
ప్రాస్పెరిటీ. ప్రాస్పెరిటీ అంటే ఐశ్వర్యమే కదా. ఇంకా మనకి ఆ అంటే కొంతమందికి డబ్బు ఉండొచ్చు, చుట్టుపక్కల వాళ్ళతో స్నేహపూర్వకమైన సంబంధ బాంధవ్యాలు ఉండకపోవచ్చు, అది కూడా ఒక బాధే. ఇవాళ నీ దగ్గర ఓ పదివేలు ఉన్నాయనుకో, నువ్వు నేను కలిసి ఉంటే అబ్బా షాపింగ్కి వెళ్దాం, అక్కడికి వెళ్ళి కొనుక్కుందాం, రేపు జనవరి ఫస్ట్ వస్తుంది కదా కొత్త డ్రెస్సులు కొనుక్కుందాం, అట్లా వేరుంటుంది, అవునా కాదా?
<laughs> అవునక్క,
అలా మన దగ్గర డబ్బుండి ఎవ్వరూ లేకపోతే సూరు మనం మనమే కూర్చుంటే ఎక్కడికి వెళ్ళినా మనమే, అక్కడికి వెళ్ళినా మనమే, ఎక్కడికి వెళ్ళినా మనమే, మనం తప్ప ఎవరూ కనిపించకపోతే కూడా మనిషి సంఘజీవి ఫీల్ అయిపోతాం.
అమ్మో, అవును,
సో మనుషులు మాట్లాడడం కూడా, మనతో కలిసి ఉండడం కూడా ఒక ఐశ్వర్యమే, అవునా?
డెఫినెట్లీ. ఆ మనిషి సంఘజీవి అనేది ఎంత మనకి అర్థమైంది అంటే ఆ లాక్డౌన్లో విలవిల్లాడి, నేనైతే మరీ విలవిల్లాడిపోయాను. కడుపుతో కూడా ఉన్నాను, ఒక మనిషి కనిపించట్లేదు, అది ఒక రకమైన డిప్రెషన్లోకి వెళ్ళిపోయా. ఏమిట్రా బాబు, ఇప్పుడు చూడండి కదా, మనకి మనుషులు కావాలి, మనం అనుకోవద్దు మనకి ఎవ్వరితో అవసరం లేదు.
అవును, అది
ఒకసారి నిజంగా అవసరం పడితే అప్పుడు తెలుస్తుంది మనిషి విలువ.
అవును. సో ఈ జిబు జిబు సింబల్ అలాంటివన్నీ కూడా ప్రసాదిస్తుంది అనమాట.
రైట్ అక్క, ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఇది కూడా చెప్పారు కదా, ఇది ఎలా చేయాలి అంటే ఇది ఒక్కసారే మీరు ఏం చేస్తారనేది నేను ఎలా చేయాలనేది నేను చెప్తాను.
అంటే ఆ సింబల్ ఏంటి, మనం డ్రా చేసుకోవాలా?
మనం ఒక పేపర్ మీద డ్రా చేసుకొని మన క్యాష్ బాక్స్లో, ఎక్కడన్నా పర్స్లో, మన బీరువాలో, లాకర్లో, అన్ని చోట్ల ఒక్కసారి డ్రా చేసి పెట్టేసేయండి.
పర్స్లో పెట్టుకోవచ్చా?
వైట్ పేపర్ అయినా కూడా పర్వాలేదు, మనకు అట్లా ఏం లేదు, దానికి స్పెషల్గా ఉండాలని వైట్ పేపర్ అయినా పర్వాలేదు. అయితే నా దగ్గర గ్రీన్ కలర్ స్కెచ్ వాళ్ళ దొరకలేదు నాకు, కాబట్టి మామూలు కలర్ బ్లూ కానీ, Blue బాగా కనపడుతుంది వైట్ మీద, బ్లూ యూస్ చేస్తున్నాను.
Blue colour.
బ్లూ కూడా యూస్ చేసుకోవచ్చు.
యాక్చువల్గా
చెప్పమ్మా.
యాక్చువల్గా గ్రీన్ వేసుకోవాలా?
డబ్బులు రావాలంటే గ్రీన్.
గ్రీన్
బుధుడు చాలా కారకుడు డబ్బుకి.
అవునా?
చాలా గురుడు డబ్బు ఉంటే ఇల్లు కట్టుకోవడానికి కానీ, డబ్బు ఉంది పెళ్లి చేయడానికి కానీ, అమౌంట్ ఉంది, గురువు అనుగ్రహం ఉంటే డబ్బు ఎట్లయినా వచ్చేస్తుంది.
గురుడు అంటారు కదా, స్థిరత్వం వచ్చేస్తుంది.
ఎందుకంటే పెళ్ళి అవ్వాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇవన్నీ ఓకే.
అవును అవును
కానీ బుధుడు ఏంటంటే బిజినెస్కి కారకుడు, మన బుద్ధికి కారకుడు.
అవును,
వచ్చిన డబ్బుని సక్రమంగా ఖర్చు పెట్టించగలిగిన తాహత ఉంటుంది ఆయనకి.
అద్భుతం.
అవునా కాదు?
అవునక్క.
అట్లా మెర్క్యూరీ అనమాట. Mercury is always Mercury.
<laughs> Right అక్క.
Okay, దాన్ని మనం ఎట్లా యూజ్ చేసుకోవాలి ఏంటి, మేనేజ్మెంట్ లెవెల్ బాగా ఉంటుంది మెర్క్యూరీ ఉన్నవాడు.
బుధుడికి
సో ఆ మెర్క్యూరీ కలర్ గ్రీన్ కాబట్టి గ్రీన్ యూజ్ చేయమని చెప్తున్నాను మనీ అట్రాక్షన్ కోసం. ఇప్పుడు చాలామంది నన్ను అడిగేది ఏంటంటే, మీరు five two zero seven four one చెప్పారు, అయినా కూడా మాకు ఇంకా వర్క్ కావట్లేదు అని అంటే, అప్పుడు నాకు అనిపించింది అనమాట ఈ జిబు సింబల్ని ప్రేక్షకులకి చెప్దాం, ఇంట్రడ్యూస్ చేద్దాం అని చెప్పి.
ఇంట్రడ్యూస్ చేద్దాం. బ్యూటిఫుల్,
సో ఎలా డ్రా చేసుకోవాలో కూడా నేను చెప్తాను, అలానే డ్రా చేసుకోండి.
చూపించండి అక్క. తర్వాత ఎలాగో నాకు డౌట్లు ఎలాగో నేను పుట్టనే కాబట్టి <laughs> ప్రశ్నల పుట్ట వస్తూ ఉంటాయి, మధ్యలో అడుగుతుంటారు.
అలాగే అలాగే
చూద్దామా? ఒక్క నిమిషం అక్క, క్లోజ్ పెట్టండి,
ఈ జిబు సింబల్ని మనం డ్రా చేసుకునేది ఒక పద్ధతి ఉందన్నమాట.
జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. చెప్పండి అక్క.
ఓకే,
ఇంకొకసారి ఇక్కడ డ్రా చేస్తారా? జాగ్రత్తగా చూడండి, మెల్లగా.
ఇంకొకసారి దీన్ని చూస్తే మీకు ఏం గుర్తుకొస్తుంది చెప్పండి?
ఇదా, ఇది ఒక టవరు, దానికి ఒక మంచి టవరు, తర్వాత ఏ సింబల్, తర్వాత నాకైతే డాక్టర్ సింబల్ కూడా గుర్తొస్తుంది.
Intestines.
Intestine, correct. Doctor symbol ఇలా పాములు కదా కదా, ఇది ఇంటెస్టైన్ కరెక్టే.
ఇంటెస్టైన్స్.
అండ్
చాలా మంది ఈ సింబల్స్ని ఫాలో చేసే వాళ్ళు ఏం చేస్తారంటే పొట్ట మీద కూడా వేసుకుంటారు అనమాట.
ఇదా టాటూ కింద కూడా వేసుకుంటారా?
టాటూ అని కాదు, డ్రా చేసుకుంటారు మామూలు జిబు, అండ్ రిలేటెడ్ టు ఇంటెస్టైన్స్ అనమాట.
పొట్ట మీద ఎందుకు? పొట్ట మీద
అంటే అసలు డబ్బు వస్తే కానీ తినడానికి కూడా భోజనం లేని వాళ్ళు కూడా ఉంటారు.
అమ్మో.
రైట్ రైట్
ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఉంటారు. ఏం చేస్తారు అప్పుడు కొంతమంది వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి చెప్తారనమాట, మీరు ఇట్లా ఇంటెస్టైన్స్కి రిలేటెడ్ కదా, ఇట్లా పొట్ట మీద కూడా వేసుకోండి మీకు బాగా కలిసి వస్తుంది అని చెప్తారు. అలా అలా బాగుపడిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ బొమ్మ ఇంటెస్టైన్స్కి రిలేటెడ్ అనమాట.
కడుపు మీద వేసుకుంటారు.
సో ఇప్పుడు మన బాడీలో సెవెన్ చక్రాస్ ఉంటాయి కదా, సేక్రల్ చక్ర అని ఉంటుంది. ఆ సేక్రల్ చక్రాన్ని ఇన్వోక్ చేయడానికి కూడా ఈ సింబల్ని యూజ్ చేస్తారనమాట.
రైట్ అక్క, ఏంటి ఇప్పుడు ఈ సింబల్ వేసుకున్నాం సరే, ఏం చేయాలి దీన్ని?
ఈ సింబల్ ఇట్లా నేను ఎట్లయితే వేసానో పేపర్ మీద అలా వేసేసి ఒక చిన్న పేపర్ మీద, సైజ్తో ఏం లేదు, ఇట్లా.
అంటే సైజ్తో ఏం సంబంధం లేదు, పెద్దగా కూడా వేసుకోవచ్చా?